హద్దు అదుపు లేకుండా మాట్లాడిన వర్మ గారు భయపడ్డారా? వర్చువల్గా హాజరవుతాను అంటాం మనం ఎలా చూడాలి సార్?
2014-19 మధ్యకాలంలో కూడా చాలా చేశాడు వర్మ ఇట్లాంటివి. గతంలో కనుక ఇట్లా నోటీస్ ఇస్తే రామ్ గోపాల్ వర్మ ప్రెస్ వాళ్ళందరినీ పిలిచి ఆ నోటీసుని చూపించి దాన్ని సిగరెట్ తాగి దాన్ని వెలిగించి దాన్ని బూడిద కింద పడేసేవాడు. అట్లా ఉండేది అతని ట్రోలింగ్ మామూలుగా అయితే. కానీ ఈసారి రామ్ గోపాల్ వర్మ కూడా తెలుసు వ్యవహారం అంతా ఈజీగా లేదు అని చెప్పి. అందువలనే ఫస్ట్ టైం నోటీస్ ఇవ్వగానే భయపడ్డాడు. భయపడి ఎప్పుడు ఇచ్చారు? 19th attend కామని ఇచ్చారు. అది కూడా చాలా సింపుల్ కేసు. ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో ఎవరో కేసు పెట్టారు, దానికి సంబంధించి. కేసు ఏదైనప్పటికీ, విషయం ఏదైనప్పటికీ జైల్లో పెట్టడం ఖాయం అనే విషయం తెలుసు అతనికి. అందువల్ల 18th ఒక రిప్లై పంపించాడు వాట్సాప్లో, నేను అటెండ్ కాలేను, చాలా బిజీగా ఉన్నాను, చాలా కొత్త సినిమా ఉంది, షూటింగ్లో ఉన్నాను, ఇట్లాంటివి ఏవో చెప్పాడు. ఈ లోపల అర్జెంటుగా పరిగెత్తుకెళ్ళి కోర్టులో పిటిషన్ వేశాడు, నాకు ముందస్తు బెయిల్ కావాలి అని. ఫస్ట్ క్వాష్ పిటిషన్ వేశాడు. క్వాష్ పిటిషన్ వేస్తే ఈ క్వాష్ పిటిషన్ ఏంటి, ఇప్పటికిప్పుడు ఇట్లా క్వాష్ చేయడానికి వీలు కాదు అని చెప్పి జడ్జి గారు అంటే, కనీసం బెయిల్ అన్నా ఇవ్వండి ముందస్తు బెయిల్ అంటే, నువ్వు వేసింది క్వాష్ పిటిషను, దానికి బెయిల్ ఎట్లా ఇస్తాను నేను, ఇవ్వడానికి కుదరదు అని చెప్పాడు జడ్జి గారు. కావాలంటే బెయిల్ పిటిషన్ వేరే వేసుకుంటే వేరే పిటిషన్ వేశాడు. అది ఇంతవరకు బెయిల్ రాలేదు. ఈ లోపల పోలీసులు ఏం చేశారు తెలివిగా, నేను 19వ తేదీన హాజరు కాలేనని చెప్పాడు కదా, సరే 24వ తేదీన కండి అని చెప్పి మళ్ళీ ఇంకోటి పంపించారు నోటీసు. ఇప్పుడు ఏం చేయాలో తోచగా లాయర్ని పెట్టుకొని ఆ లాయర్ ద్వారా ఇచ్చాడు ఒకటి. ఏంటి అందులో ఉన్న పాయింట్స్ ఏంటంటే, మామూలుగా నేను చాలా బిజీగా ఉన్నాను, అందువల్ల నేను హాజరు కాలేను, డిజిటల్గా హాజరవుతాను మీకు కావాలంటే, అంటే వర్చువల్ విధానం, హైబ్రిడ్ విధానం అని చెప్పి ఈ మధ్యకాలంలో పెట్టారు కోర్టులో. హాజరవుతాను, మీరు ఇచ్చినటువంటి నోటీసులన్నిటికీ కూడా నేను రిప్లై చేశాను, అంటే చాలా మర్యాదగా వ్యవహరించాను మీతోటి, కాబట్టి మీరు నన్ను బలవంతంగా రమ్మని అడగకూడదు, వర్చువల్గా కావాలంటే చెప్పండి, అలా కాకపోతే మీరు ఎప్పుడు కావాలన్నా నా ఇంటర్వ్యూ నాకు 2 వారాల ముందు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, 2 వారాల తర్వాత నేను ఫ్రీ అవుతాను, అప్పుడు వస్తాను, ఎప్పుడు మీరు మళ్ళీ నోటీస్ ఇచ్చినా కూడా ఒక వారం ముందు నాకు ఇవ్వండి అడ్వాన్స్గా అని ఒక కండిషన్స్ పెట్టాడు అందులో. వాటిని మామూలుగానే పోలీసులు పట్టించుకోలేదు. వాళ్ళు మద్దిపాడు నుంచి హైదరాబాద్ వచ్చారు, ఫిల్మ్ నగర్లో ఇంటికి వెళ్ళారు. మామూలుగా అయితే సోషల్ మీడియాలోనో లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి డైలాగులు చెప్పే వర్మ ఇప్పుడు మాయమైపోయాడు, మిస్సింగ్, అడ్రస్ లేడు, ఎక్కడ ఉన్నాడో తెలియదు. షూటింగ్ చేస్తే అందరికీ తెలుస్తుంది కదా ఎక్కడ ఉన్నాడో, షూటింగ్ లేదు ఏం లేదు, తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు పోలీసులు వెతుకుతున్నారు. అయితే ఇందులో 2 విషయాలు. ఒకటి, నోటీస్ ఇస్తే రిప్లై ఇచ్చాం కదా అనే సమాధానం ఇచ్చారు వీళ్ళు, వీళ్ళ లాయరు. వాళ్ళు నోటీస్ ఇచ్చింది మిమ్మల్ని హాజరు కమ్మని, రిప్లై అమ్మని కాదు, కాబట్టి అది చెల్లదు. రెండవది, సుప్రీంకోర్టు కూడా చెప్పింది హైబ్రిడ్ విధానంలో విచారణ చేయొచ్చు, అంటే వర్చువల్గా కూడా ఎవరినైనా సరే మీరు ఇంట్రాగేట్ చేయొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు అన్నారు. అది నిజమే, కానీ ఆ ఎస్ఐఓ సిఐ ఎవరో వచ్చాడు కదా అక్కడి నుంచి, అతను చెప్పాడు కరెక్ట్గానే. అదేంటంటే అది నా డిస్క్రిషన్ యాజ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, నేను కనుక వర్చువల్గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చేయొచ్చు అనుకుంటే చేస్తాను అట్లా. కానీ అలా ఇప్పుడు అనుకోవట్లేదు నేను, మీరు ఫిజికల్గా రావాల్సిందే, అది అవసరం అని చెప్పి అనుకుంటున్నాను నేను, అందుకనే అది ఇచ్చాను. మీరు డిసైడ్ చేయలేరు, అది డిజిటల్గా నేను హాజరవుతానని చెప్పి మీ అంతటా మీరు డిసైడ్ చేసేటువంటి విషయం కాదు. తర్వాత ఇది సరే, ఇది సీరియస్ కేసు కాదు, మీరు ఇంత ఇన్సిస్ట్ చేయాల్సిన అవసరం లేదు లాంటి కొంచెం పాపం ఇవి కూడా రాశారు. ఇప్పుడు ఇట్లా నోటీస్ ఇచ్చి ఈ విధంగా ఇంట్రాగేషన్కి పిలిచి అరెస్ట్ చేస్తారనే భయంతో వెళ్ళటం లేదు అతను, క్లియర్ అది, అందులో ఏం డౌట్ లేదు. ఇట్లా అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం కరెక్టేనా అనే ప్రశ్న కూడా ఉంటుంది. మామూలుగా అయితే ఇది కొంచెం పోలీసులు దుందుడుగా వ్యవహరిస్తున్నారు అని అనుకుంటాం ఎవరైనా. కానీ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళకి ఈ మాత్రం గుణపాఠం చెప్పకపోతే వాళ్ళు వాళ్ళకున్నటువంటి స్వేచ్ఛని, రాజ్యాంగం ప్రసాదించిన స్వేచ్ఛని పూర్తిగా దుర్వినియోగం చేస్తారు. అందువల్ల ఇట్లాంటి వాళ్ళకి కొంచెం బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. మామూలుగా అయితే సోషల్ మీడియా పోస్టింగ్లకి ఆ విధంగా నోటీసులు ఇచ్చి జైల్లో పెడతాం అనేటువంటి బెదిరింపులు చేయటం మంచిది కాదు, అందులో సందేహం లేదు. కానీ వీళ్ళు సోషల్ మీడియాలో ఏదో వాళ్ళ అభిప్రాయాలను చెప్తూ, లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, ప్రభుత్వ పాలసీలని విమర్శిస్తూ వాళ్ళే పోస్టులు పెట్టట్లేదు. అవి కాదు వాళ్ళ ఇంట్రెస్ట్.
అంటే వర్మ గారు సార్, ఎవరైనా ఆయన కోసం విమర్శిస్తే, అంటే ఈవెన్ యాంకర్స్ కానీ లేకపోతే రిపోర్టర్స్ కానీ మీడియా ప్రతినిధులు కానీ ఎవరైనా విమర్శిస్తే వాళ్ళకుండే అంటే ఎంత కుంచిత స్వభావంతో బిహేవ్ చేస్తారంటే, వాళ్ళకుండే ఫిజికల్ డిసెబిలిటీస్ కానీ లేకపోతే వాళ్ళకుండే చాలా అసహ్యంగా Twitter లో ట్వీట్ చేసేవాళ్ళు సార్.
అంటే వర్మ తత్వం మొదటి నుంచి అంతే.
అంటే మరి
అంటే వర్మకి ఒకటి ఉంది, అదేంటంటే బేసికల్లీ అతను చాలా ఇంటెలిజెంట్ పర్సన్, అందులో డౌట్ లేదు.
ఇంటలెక్చువల్.
ఇంటలెక్చువల్ కాదు, ఇంటెలిజెంట్ పర్సన్, <laughs> రెండింటికి తేడా ఉంది. తర్వాత కొంచెం కామన్ సెన్స్ ఉంది బాగా, ఆ కామన్ సెన్స్తో మాట్లాడతాడు, లేనిపోని సెంటిమెంట్స్ పెట్టుకోడు, కొంచెం సూటిగా మాట్లాడతాడు.
యా,
ఇవన్నీ ఉన్నాయి అతనిలో, మంచి క్వాలిటీస్ లేవనేది లేకపోతే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయ్యేవాడు కాదు. కొన్ని మంచి సినిమాలు తీశాడు కూడా గతంలో, సందేహం లేదు. కానీ దానికి దీనికి సంబంధం లేదు. ఎప్పుడో మంచి సినిమాలు తీశాడు కాబట్టి ఈ మధ్య చెత్త సినిమాలు తీస్తున్నాడు, అది కూడా వాస్తవమే కదా.
ఇది వరకు
ఎప్పుడో మంచి సినిమాలు తీశాడు కాబట్టి ఇప్పుడు ఇష్టారాజ్యంగా మాట్లాడే అధికారం ఎవరు ఇవ్వలేదు. ఈ విధంగా అంటే బిలో the belt attack ఏదైతే ఉందో అది అతను ఎందుకు చేశాడు అంటే చంద్రబాబు నాయుడు సాఫ్ట్ టార్గెట్ అని.
లేకపోతే పవన్ కళ్యాణ్ సాఫ్ట్ టార్గెట్ అని ఆ ఉద్దేశంతో చేశాడు.
ట్రూ.
ఇదే పని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని చేస్తాడా? పొరపాటును కూడా చేయడు. చేస్తే ఏమవుతుందో తెలుసు. అందువల్ల రెండు రకాలుగా చాలా తెలియగలవాడు రామ్ గోపాల్ వర్మ. అంటే ఎవరిని అటాక్ చేయొచ్చు.
ఆ గిల్లి గిచ్చి రెచ్చగొడతారు సార్, గిల్లి గిచ్చి రెచ్చగొడతా ఉంటారు ఊరకనే. ఇది వరకు వర్మ అయితే ఈ పాటికి ఎవరు ఆయనకి ఇచ్చిన నోటీసులు Twitter లో ప్రత్యక్షం అయ్యేవి. ఈ పాటికి అంటే మీరన్నట్టు వ్యంగ్యంగా ఏదో వెటకారంగా ఇదిగో నాకు ఇచ్చారు అని చెప్పి ఒక వైన్ తాగుతూ ఒక కాఫీ తాగుతూ పోస్ట్ చేసేవాడు.
అవును అవును అవును.
ఇప్పుడు తగ్గింది, మరి ఎందుకని?
అదే మరి అది తగ్గించారన్నమాట. ఇప్పుడున్న ప్రభుత్వం అప్పట్లో ఏ ప్రభుత్వం కాదని తెలుసు. అంటే తెలివిగలవాడని చెప్పాను కదా వర్మకు ఆ డిఫరెన్స్ తెలుసు. వర్మకేముంది, పోసాని కృష్ణమురళి సడన్గా నేను రాజకీయాలు మాట్లాడను అని చెప్పి మన ఈ మధ్య ఏదో పెట్టాడు ట్వీట్. ఈ జ్ఞానోదయం అంతా వీళ్ళందరికీ ఎందుకు అయిందంటే ప్రభుత్వం గట్టిగా ఉండటం వల్ల. అంటే నీవు నేర్పిన విజయ్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చేశాడో అదే టైప్లో చేస్తున్నారు వీళ్ళు కూడా ఈ సోషల్ మీడియా పోస్టింగ్కి సంబంధించి. ఆ రకమైన అప్రోచ్ ఎప్పుడైతే వచ్చిందో గవర్నమెంట్లో అప్పుడు భయపడడం మొదలుపెట్టారు వీళ్ళు. అందరూ భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది విమర్శించారు, ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించారు, ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు చాలామంది. కానీ వాళ్ళందరికీ ఇటువంటివి రాలేదే, ఎందుకు వస్తాయి? ఎవరో ఒకళ్ళిద్దరిని కావాలని చేయొచ్చు ఏ ప్రభుత్వం అయినా, కాదనాను. కానీ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని తెలిసి కాన్షియస్గానే చేశారు ఈ పనులు. తెలియక కాదు, అమాయకత్వం కాదు. కాబట్టి ఇవాళ పారిపోయాడు, ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు. ఎన్ని రోజులు తప్పించుకుంటాడు ఆయన? తప్పించుకోలేడు ఎక్కువ రోజులు. కాకపోతే అతని ఉద్దేశం ఏంటో తెలుసు నాకు. అదేంటంటే ఇప్పుడు వెళ్ళి తప్పించుకుంటే ఈలోగా హైకోర్టులో బెయిల్ వస్తుందేమో, హైకోర్టులో రాకపోతే వెళ్ళి సుప్రీంకోర్టులో తెచ్చుకుందాము అనేటువంటి ప్రయత్నం. సరే, ఎవరికైనా రైట్ ఉందో చేయొచ్చు, తప్పేం లేదు. కానీ ఒకవేళ బెయిల్ వెంటనే రాకపోతే ఇవాళ రేపట్లో ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారేమో అనే భయంతో కూడా ఉన్నాడు. నిజం చెప్పాలంటే లాస్ట్ టైము కోర్టులో ఇచ్చిన పిటిషన్లో కూడా మెన్షన్ చేసినట్టున్నాడు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని అనుమానంగా ఉంది అరెస్ట్ చేస్తే, అందుకని నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని.